Somajiguda press club నుంచి మాజీ మంత్రి Buggana Rajendranath మాట్లాడుతున్నారు. లైవ్ లో చూద్దాం.
ఏమనుంది దాంట్లో? The present estimated cost is rupees sixteen thousand and ten crores at two thousand ten level price levels, which is likely to increase considering time and cost overruns, inclusion of command area development works and increased compensation under the Right to Fair Compensation and Transparency in Land Acquisition, Rehabilitation and Resettlement Act of two thousand thirteen. అంటే ఏమని అంటున్నారు క్యాబినెట్ నోట్లో? ఏదైతే రెండు వేల పది పదకొండు రేట్ల ప్రకారము పదహారు వేల పది కోట్లు ఉందో, ఇది కట్టేది మొదలైన తర్వాత కట్టే కొద్దీ రేట్లు సంవత్సరం సంవత్సరం మారే కొద్దీ ఈ రేటు పెరుగుతుంది. భూసేకరణ చట్టం రెండు వేల పద్నాలుగు పదమూడు కొత్తగా వచ్చింది కాబట్టి దానివల్ల కూడా పెరుగుతుందంటే మీరు వదిలిపెట్టుకున్నారు. అంటే క్యాబినెట్ నోట్లో వాళ్ళు పెరగబోతుందంటే మీరేమో దాన్ని వదిలిపెట్టేసినారు. ఆ తర్వాత ఫైనల్గా క్యాబినెట్ అప్రూవల్ కోసం పోయినప్పుడు ఏమనుందండి? Bearing all further expenses on Polavaram project and that of the authority by the central government out of the grants in aid under the scheme for the national as a special dispensation. అంటే para number five point three ఏదైతే నేను ఇంతకుముందు చదివినానో దాని ప్రకారంగా ఒక ప్రత్యేకమైన పునర్వ్యవస్థీకరణ చట్టంలో భాగంగా ప్రత్యేకమైన పరిస్థితుల్లో ఈ ఆమోదం తెలుపుతున్నామని కేంద్ర ప్రభుత్వం వాళ్ళు ఒప్పుకుంటుంటే మీరేం చేసినారు? మీరు పోయి ఇది ఈ క్యాబినెట్ నోట్ అంతా కూడా ఇది కేంద్ర ప్రాజెక్ట్ కాబట్టి పునర్వ్యవస్థీకరణ చట్టంలో ఒక ముఖ్యమైన భాగం కాబట్టి కేంద్రం ఇదంతా నిర్వహిస్తుంది అంటే మీరు పోయి కాదు వద్దు, ఇది మేము చేసుకుంటామన్నారు. మీరు చేసుకుంటే ఎంతైనా కానీ మీరు పెంచే అవకాశం ఉంది రేట్లను అని వాళ్ళు ఎప్పుడైతే అభ్యంతరం వ్యక్తం చేసినారో మీరేం చేసినారు? అతిపెద్ద చారిత్రక తప్పు చేసినారు. ఏమా తప్పు అంటే మీరు రెండు వేల పదమూడు పద్నాలుగు రేట్లకు రెండు వేల పది పదకొండు క్వాంటిటీస్కు మీరు తాగునీటి భాగము వదిలిపెడుతూ మీరు పదహారు వేల కోట్లకు మీరు ఒప్పుకొని వచ్చినారు. అంతేనా కాదా? అంతే. మీరు అప్పట్లో అరుణ్ జైట్లీ గారితో ఒక స్పెషల్ ఒప్పందం చేసుకున్నారు. ఎప్పుడు? ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల పదహారు. ఎనిమిది సెప్టెంబర్ రెండు వేల పదహారులో మీరు ఒప్పందం ఏం చేసుకున్నారు? The central government will fund the Polavaram irrigation project in the following manner. It will provide hundred percent of the remaining cost of the irrigation component only. ఒక్క రెండు వేల for the period starting from one four two thousand fourteen, April రెండు వేల పద్నాలుగు తర్వాత జరిగే ఖర్చుకు ఓన్లీ నీటిపారుదలకు మాత్రము సంబంధించిన ఖర్చు మా అంటే మీరు భూసేకరణ మీద అవసరం ఉంటుంది డబ్బులు అనేది వదిలిపెట్టేసినారు. వైజాగ్ కోర్ పంపించాల్సిన ఏదైతే నీళ్లు, తాగునీళ్లు మరి స్టీల్ ప్లాంట్ నీళ్లు మర్చిపోయినారు. మీరు కేవలం ప్రాజెక్టు నిర్వహణ మీ చేతికి దక్కించుకోవాలని చెప్పి చారిత్రక తప్పు చేసి వచ్చి దాన్ని దిద్దేదానికి మాకు ఐదు సంవత్సరాలు పట్టింది. అది కాక అంత చాలక పదహైదు మార్చి రెండు వేల పదిహేడు మళ్ళీ P I B, Press Information Bureau, Government of India cabinet ఏమని? Funding of hundred percent of the remaining cost of the irrigation component only of the Polavaram project for the period starting from one four two thousand fourteen.
To the extent of the cost of the irrigation component on that date. ఏ రోజు అప్పటికి ఉన్న ఏదైతే నీటిపారుదలకు సంబంధించినది మాత్రమే. అంటే రానుపోను ప్రాజెక్టు కట్టే కొద్దీ భూసేకరణ మర్చిపోయినారు, భూసేకరణకు అయ్యే వేల కోట్ల అవసరం మర్చిపోయినారు, రేట్లు సంవత్సరం సంవత్సరం పెరుగుతుంది అనేది మర్చిపోయినారు, దాన్ని వదిలిపెట్టినారు, లేదా తెలిసి కూడా వదిలిపెట్టినారు. కేవలం ప్రాజెక్ట్ నిర్వహణ చేజిక్కించుకున్న దానికి ఏం చేసినారు మీరు చేజిక్కించుకున్న తర్వాత? అంటే ఈరోజు యాభై వేల కోట్లు ఇంచుమించు ఖర్చు అయ్యే ప్రాజెక్టు మీరు ఇరవై వేల కోట్లకు ఒప్పుకొని వచ్చినారు. ఇరవై వేల కోట్ల నుంచి ఈరోజు యాభై వేల కోట్లకు పెంచినది ఎవరండి? మేము కాదా? చదవమంటారు, ఎట్లెట్లా పెంచినాం అనేది చెప్తా, ఎట్లా పెంచినాం, ఎంత కష్టపడినాం, మీరు చేసిన తప్పును ఈ సరిదిద్దేదానికి ఎంత కష్టమైనది నేను చెప్తా. మేము పోయి కేంద్ర ప్రభుత్వం దగ్గర పోయి ప్రభుత్వం చేజిక్కించుకున్న, ప్రభుత్వం ఏర్పాటు చేసుకున్న తర్వాత ముఖ్యమంత్రి గారు పోయి జగన్మోహన్ రెడ్డి గారు ప్రధానమంత్రి గారితో, ఆర్థిక శాఖ మంత్రి గారితో ఎన్నోసార్లు, జలవనరుల శాఖ మంత్రి గారితో ఎన్నోసార్లు చెప్పి చాలా ముఖ్యమండి, మా రాష్ట్రానికి ఇది జీవనాడి, ఇది లేకుంటే ఎట్లా, అసలు పునర్వ్యవస్థీకరణ జరగడమే మాకు అన్యాయము, అందులో మళ్ళీ ఇది కూడా లేకుంటే ఎట్లా అని అంటే ఒకటికి పదిసార్లు తిరిగిన తర్వాత ప్రాజెక్టును మూసేసిన ఫైలు వాళ్ళు ఒకటే చెప్పినారు, ఇది అయిపోయింది, మీ ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకొని వెళ్ళిపోయినారు, మళ్ళీ ప్రతిసారి దాన్ని ఫైల్ ఓపెన్ చేయడానికి రాదంటే మేము ఎన్నోసార్లు ప్రాధేయపడి చెప్పి చేసి అప్పుడు అడుగుతుండనమాట, ఎందుకు పోతాడు ముఖ్యమంత్రి ఢిల్లీ కంటే, ఇందుకే ఇట్లాంటి పనులకే ఇట్లాంటి పనులకే జగన్మోహన్ రెడ్డి గారు ఢిల్లీకి పోయినది. పోయిన తర్వాత ఆడికి పోయి చేసిన తర్వాత దాన్ని రెండు ఫేసులుగా మార్చి నలభై ఒకటి పాయింట్ పదహైదు ఒక ఫేసు, నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు మీటర్లు ఒక ఫేస్ పెట్టి మొదటి ఫేజ్లో రెండో ఫేజ్ వరకు కూడా ప్రాజెక్టు కట్టేటట్లు భూసేకరణ మాత్రము రెండు సంవత్సరాలు నీళ్లు నింపిన తర్వాత మూడో సంవత్సరం రెండో విడత భూసేకరణ చేసేటట్లు ఒప్పందం చేసుకొని వచ్చినాం. చెప్పంటారు ఎట్లాని? ఫస్ట్ ఎంతో కరస్పాండెన్స్లో ఇదొకటి. ఎప్పుడు ఇది? ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి ఎక్కడండి? పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ నుంచి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి సెంట్రల్ వాటర్ కమిషన్ రాసిన ఉత్తరం ఇరవై నాలుగు పన్నెండు రెండు వేల ఇరవై ఒకటి, అంటే ఇరవై ఒకటి సంవత్సరం. ఎవరు? గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మన ఎవరైతే జలవనరుల శాఖ సెక్రటరీ ఉన్నారో సెక్రటరీ ఎవరికి రాసిండేది? మన మినిస్ట్రీ ఆఫ్ జలశక్తి న్యూఢిల్లీ రాసిండేది. ఇరవై పదకొండు ఇరవై నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి ఎవరికి రాసిండేది ఇది? జాయింట్ కమిషనర్ జలశక్తి, జలశక్తికి రాసిండేది ఎవరు? రాసిండేది వచ్చేసి member secretary Polavaram project authority. పదకొండు నవంబర్ రెండు వేల ఇరవై ఒకటి ఇది ఎవరికి రాసిండేది? సెక్రటరీ అంటే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి రాసిన ఉత్తరం. ఇవన్నీ ఏంటివి? ఇవన్నీ ఇవన్నీ ఎట్లంటే నలభై ఒకటి పాయింట్ పదహైదు లెవెల్కు ఈ లాభాలు ఉంటాయి, నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండు లెవెల్కు ఈ లాభాలు ఉంటాయి, దయచేసి ఇమ్మీడియట్గా పని ఈ కొత్త రేట్ల ప్రకారం దీన్ని చూడండి. ఆ తర్వాత పది జనవరి రెండు వేల ఇరవై రెండు ఎవరండి? ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఎవరికి రాసినారు? పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి. ఏమని? ఇంక్లూజన్ ఆఫ్ వాటర్ కాంపోనెంట్ అంటే వైజాగ్కు సంబంధించిన ఏడు వేల కోట్ల నీటి తాగునీటి ఏదైతే భాగం ఉందో అది శాంక్షన్ ఇవ్వండి, మన వాళ్ళు వదిలిపెట్టుకునేది. అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వదిలిపెట్టుకునేది. ఆ తర్వాత జనవరి ఇరవై రెండు వేల ఇరవై రెండు ఎవరండి ఇది రాసిండేది? రాసిండేది సెంట్రల్ వాటర్ కమిషన్కు, సిడబ్ల్యూసికి రాసిండేది ఎవరు? రాసిండేది వచ్చేసి మెంబర్ సెక్రటరీ పీపీఏ. దేని గురించి ఇది? నలభై ఒకటి పాయింట్ పదహైదులో లాభాలేమి, నలభై ఐదు పాయింట్ డెబ్బై రెండులో లాభాలేమి అని చెప్పి. అదేవిధంగా పదిహేడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై రెండు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వము పోలవరం ప్రాజెక్ట్ అథారిటీకి రాసిండేది సేమ్ అదే. ఇవన్నీ రాసి పది సార్లు ఇరవై సార్లు తిరిగిన తర్వాత ఒప్పించిన తర్వాత ఫైనల్గా జూన్ ఐదు రెండు వేల ఇరవై మూడు జూన్ ఐదు రెండు వేల ఇరవై మూడులో ఏదైతే అంతకుముందు ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది ప్రభుత్వము పోలవరం ప్రాజెక్టు వదిలిపెట్టినారో ఇంచుమించు, దాన్ని మళ్ళీ ఫైల్ ఓపెన్ చేసేదానికి అప్పుడు కేంద్ర ప్రభుత్వం ముందుకొచ్చి ఈ విధంగా ఈ కొత్త ఏదైతే కొత్త అవసరం ఉందో నలభై ఒకటి పాయింట్ పదహైదు లెవెల్కు పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు ఎందుకు? ఎందుకంటే కొత్త రేట్లకు అదేవిధంగా వైజాగ్కు సంబంధించిన తాగునీటి కాంపోనెంట్ ఏదైతే ఉందో ఇవన్నీ కలిపి, ఇది డయాఫ్రామ్ వాల్ అయిన డ్యామేజ్ ఇవన్నీ కలిపి పంతొమ్మిది వేల పన్నెండు వేల తొమ్మిది వందల పద్దెనిమిది కోట్లు కోట్లు ఇచ్చేదానికి ఆమోదం తెలిపింది. ఆమోదం తెలిపిన తర్వాత క్యాబినెట్కి పోయింది. క్యాబినెట్ ఎప్పుడండి పోయిండేది? క్యాబినెట్కి పోయిన దాంట్లో ఇది పిఐబి నోటు. క్యాబినెట్ నోట్ ఎప్పుడు? జనవరి రెండు వేల ఇరవై నాలుగు. ఎవరండి ప్రభుత్వం అప్పుడు? జనవరి రెండు వేల ఇరవై నాలుగు. జనవరి ఇరవై నాలుగులో వెరీ క్లియర్గా P I B memorandum revised cost estimate of phase one, మొదటి ఫేసు. మొదటి ఫేస్లో ఏమనుంది? దాంట్లో proposal seeks approval of Public Investment Board for additional funding for phase one. అంటే పన్నెండు వేల తొమ్మిది వందల పదకొండు కోట్లు అడిషనల్ ఫండింగ్ కోసం క్యాబినెట్కు పోయే పిఐబి నోటు. దీంట్లో ఏమనుంది? ఏమనుందంటే మొట్టమొదట యాక్చువల్గా రెండు వేల ఐదు ఆరు రేట్ల ప్రకారము పదివేల నూట యాభై ఒక్క కోట్లు నింది. ఆ తర్వాత మళ్ళీ రెండు
chandrababu వల్లే పోలవరం ప్రాజెక్టు లేట్ అవుతుందని, అలాగే పోలవరం ప్రాజెక్టు లేట్ కావడానికి కూడా కారణం chandrababu అని మండిపడుతున్నారు ఇటు మాజీ మంత్రి Buggana Rajendranath. ఇప్పటి